నావల్ల కావ్య వచ్చిన అద్భుతమైన అవకాశాన్ని వదులుకుందని తెలిసి నా మనసు చాలా బాధపడింది అంటూ నిఖిల్ మాల్యాకర్ ప్రస్తుతం ఎమోషనల్ అవుతున్నారు. కావ్య ఈసారి బిగ్ బాస్ సీజన్ 9లోకి ఖచ్చితంగా ఎంట్రీ ఇస్తుందంటూ ఆమె పేరు సోషల్ మీడియాలో తెగ హల్చలైంది. ఇకపోతే గత సీజన్ అంటే బిగ్ బాస్ సీజన్ 8లోకి నిఖిల్ మాల్యాకర్ ఎంట్రీ ఇచ్చి విజయాన్ని సొంతం చేసుకుని బయటకు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే తన ప్రేమను బయటపెట్టాడు. ఇక నిఖిల్ మాల్యాకర్ విజయాన్ని సొంతం చేసుకున్న తర్వాత బిగ్ బాస్ సీజన్ 9లోకి కావ్య తప్పకుండా ఎంట్రీ ఇస్తుందంటూ ఎన్నో వార్తలు రాగా ఈ మధ్య కంటెస్టెంట్స్కి సంబంధించిన చాలా పేర్లలో కావ్య పేరు కూడా వినిపించింది. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అవ్వడానికి మరొక ఒక్కరోజు మాత్రమే టైం ఉంది. ఇలాంటి టైంలో కావ్య బిగ్ బాస్ హౌస్లోకి రావట్లేదనే క్లారిటీ అందరికీ వచ్చేసింది. అయితే వచ్చిన ఆపర్చునిటీ నిఖిల్ మాల్యాకర్ వెళ్ళిన ఆ షోకి నేను వెళ్ళలేను అంటూ కావ్య బాధతో రిజెక్ట్ చేసినట్టు ఇక నిఖిల్ తెలుసుకొని ప్రస్తుతం నిఖిల్ కూడా ఈ విషయం పైన బాధపడుతూ నా వల్ల వచ్చిన అద్భుత అవకాశాన్ని వదులుకుందని తెలిసి చాలా బాధపడుతున్నానంటున్నారు. మరి దీనిపైన అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.